హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం మరికొన్ని anganwadi వార్తలు అయితే చూద్దాం. చాలా ఇంపార్టెంట్ అయిన వార్తలు అయితే దీంట్లో ఉన్నాయండి. నేను కూడా ఈ వార్తలు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. చాలా రన్నింగ్తో కూడిన వార్తలు కూడా ఉన్నాయి. సో దయచేసి ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఈ వార్తలన్నీ కూడా తప్పనిసరిగా మీ అందరికీ కూడా చాలా విషయాల్ని తెలియజేస్తాయి. చూసారు కదా, ఇది ముఖ్యమైన వార్త. ఢిల్లీ రిపబ్లిక్ డే పెరేడ్ కు ఇద్దరు మహిళలకు ఆహ్వానం. దీంట్లో ఏముంది అని అనుకోవచ్చు, బట్ ఇందులో ఒక anganwadi టీచర్ ఉన్నారు. అది కదా మనకి కావాల్సిన వార్త. తెలంగాణలోని కాగజ్ నగర్ నుంచి ఈ నెల ఇరవై ఆరున ఢిల్లీలోని కర్తవ్య పథ్లో నిర్వహించనున్న గణతంత్ర దినోత్సవ పెరేడ్కు ఆసిఫాబాద్ జిల్లాలోని మారుమూల ప్రాంతాలకు చెందిన ఇద్దరు మహిళలకు ఆహ్వానం అందింది. బెజ్జూర్ మండలం కుకుడా గ్రామానికి చెందిన పొర్తేటి శ్రీదేవి, కౌటాల మండలం కౌటి anganwadi కార్యకర్త ఎస్ జయంతి రాణికి ఆహ్వానం అందింది. స్వర్ణిమ్ భారత్ కార్యక్రమంలో భాగంగా P M S S V scheme textile handicrafts, W C D handicrafts విభాగాల్లో అత్యుత్తమ సేవలు అందిస్తున్న మహిళల కేటగిరీలో నలభై ఒక్క మందికి ప్రత్యేక అతిథులుగా మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ ఆహ్వానం పలకగా అందులో ఆ ఇద్దరికి చోటు దక్కింది. శ్రీదేవి మండల సమాఖ్య అధ్యక్షురాలితో పాటు జిల్లా సమాఖ్య అధ్యక్షురాలిగా కొనసాగుతున్నారు. మరి ఈమె గతంలోనూ ఢిల్లీకి ప్రత్యేక ఆహ్వానితురాలిగా వెళ్లి మరి మన anganwadi కార్యకర్త అయిన జయంతి రాణి కొడుకు ఇటీవల పైలట్గా ఎంపికై శిక్షణ పొందుతున్నాడు.
వచ్చాడు.
తమ ఎంపిక పట్ల ఈ ఇద్దరు ఆనందం వ్యక్తం చేశారు. మరి ఇదైతే మరొక ముఖ్యమైన వార్త అండి. ఈ వార్త చూసి నేనైతే చాలా ఆశ్చర్యపోయాను. మీరు కూడా తప్పకుండా ఆశ్చర్యపోతారు. మరి ఏంటో చూద్దాం. anganwadi టీచర్లు పేదలు, నిరుపేదలకు చేరువయ్యే మార్గం చూపుతున్నారు. ఎస్ఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులు మహమ్మద్ ఉమర్ రజియా సుల్తానా బేగం హిందూ మరియు ముస్లిం వధువులకు ఆర్థిక సహాయం అందజేస్తున్నారు. పేదలు తమ ప్రియమైన వారికి అంత్యక్రియల కోసం కూడా సహాయం చేస్తున్నారు. మరి మతం అడ్డంకి కాదని నిరూపిస్తూ ఒక ముస్లిం మహిళ anganwadi టీచర్గా పనిచేస్తున్నారు. తను నిరుపేదలకు అండగా నిలుస్తోంది. మహమ్మద్ ఉమర్ రజియా సుల్తానా బేగం గత ఐదేళ్లుగా సిద్దిపేట జిల్లా వ్యాప్తంగా పలు సామాజిక కార్యక్రమాలు చేపడుతున్నారు. సుల్తానా దౌలతాబాద్ మండలం ఇందుప్రియాల్లో anganwadi టీచర్గా పనిచేస్తున్నారు. ఆమె భర్త ఉమర్ మెకానిక్గా పనిచేస్తూ ప్రజ్ఞాపూర్లో గ్యారేజ్ నడుపుతున్నారు. మరి ఆమె పేద కుటుంబానికి తీవ్రమైన అవసరం ఉన్నట్లు గుర్తించినప్పుడల్లా ఆమె వారి ఇంటికి వెళ్లి తక్షణ సహాయంగా పదివేల రూపాయల విలువైన కిరాణా సామాను మరియు ఐదు వేల రూపాయలు నగదుతో కూడిన కిట్ను అందజేస్తున్నారు. సొంత వనరుల నుంచి అత్యధిక గౌరవ వేతనం తెలంగాణ anganwadi కార్యకర్తలకు చెల్లిస్తోంది. మతం అడ్డంకి కాదని నిరూపిస్తూ సుల్తానా చాలామంది పేద హిందూ వధువులకు పుస్తే మెట్టలు అంటే మంగళసూత్రము మరియు కాలి ఉంగరాలు బహుమతిగా ఇచ్చారు. ఒక పంక్చర్ షాపులో పనిచేస్తున్నటువంటి తండ్రి తన యొక్క కుమార్తెకు పెళ్లి చేసే స్తోమత లేదని తెలుసుకున్న సుల్తానా దొమ్మాట గ్రామంలో రూ రెండు పాయింట్ ఐదు లక్షలు వెచ్చించి ఒక పేద ముస్లిం యువతి పెళ్లి కూడా చేశారు. కొంతమంది పేదలకు వారి కుటుంబ సభ్యుల అంత్యక్రియలు కూడా ఆమె సహాయం చేశారు. సోషియాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన సుల్తానా తెలంగాణ టుడేతో మాట్లాడుతూ కోవిడ్ పంతొమ్మిది సమయంలో తన సేవలను క్రమపద్ధతిలో కొనసాగించడానికి ఎస్ఆర్ ట్రస్టును స్థాపించినట్లు చెప్పారు. సాధారణంగా రక్తదాత కూడా అయిన సుల్తానా ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు రక్తదానం చేశారు. ఆమె తన ప్రాంతంలో నిర్వహించే రక్తదాన శిబిరాలకు కూడా ఏర్పాట్లు చేస్తారు. మధ్యతరగతి కుటుంబానికి చెందిన వారైనప్పటికీ సేవను కొనసాగించడానికి అనుమతిచ్చినందుకు ఆమె తన మొత్తం పనిని తన భర్త ఉమర్కు జమ చేశారు. ములుగులోని ఆర్వీఎం మెడికల్ కాలేజ్ కమ్ హాస్పిటల్లో వివిధ వ్యాధులకు చికిత్స పొందేందుకు పేద రోగులకు మార్గనిర్దేశం చేయడంతో పాటు పేద విద్యార్థులకు సాంఘిక సంక్షేమ రెసిడెన్షియల్ పాఠశాలల్లో ప్రవేశం పొందడానికి సుల్తానా సహాయం చేస్తున్నారు.
మాకు
చూశారు కదండి, ఒక anganwadi కార్యకర్త, అది కూడా తక్కువ జీతంతో, తన భర్త కూడా చిన్న ఉద్యోగమే చేస్తూ ఉన్నారు. అయినప్పటికీ కూడా ఎంతో మందికి ఏదో ఒక రూపాయన సహాయం చేస్తూ ఉన్నారు. మరి ధన్యవాదాలు అయితే తెలియచేద్దామా? మరి ఇదైతే మరొక బాధాకరమైన వార్త అండి. తాడ్వాయి అడవిలో anganwadi టీచర్ శవమై కనిపించారు. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం సుజాత మృతదేహం అడవిలో చెట్టుకు వేలాడుతూ కనిపించింది. మరి ఇటువంటి వార్తలు అయితే చాలా కష్టంగా అనిపిస్తాయండి.
చింది
మనతో పాటు పనిచేసేటువంటి ఒక anganwadi టీచర్ ఇలా మృతి చెందడం అనేది అనేది మనందరికీ కూడా బాధాకరంగా ఉంటుంది కదా. సో తనకైతే మనము శ్రద్ధాంజలి ఘటించాలి తప్పనిసరిగా.
తాడ్వాయి
ఈ అడవుల్లో నలభై ఎనిమిది సంవత్సరాల సుజాత అనే anganwadi టీచర్ చెట్టుకు వేళ్లాడుతూ శవమై కనిపించారు.
చరు
మరి పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం తాడ్వాయి మండలం కథాపురం గ్రామంలో సుజాత anganwadi టీచర్గా పనిచేస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం విధులు ముగించుకుని స్వగ్రామం ఏటూరు నాగారం వెళ్లారు. కానీ ఆమె స్వగ్రామానికి చేరలేదు. బుధవారం ఉదయం తాడ్వాయి అడవిలో ఆమె మృతదేహాన్ని కొందరు కూలీలు గుర్తించారు. మరి దీనికి సంబంధించిన వివరాలైతే తెలియవలసి ఉంది. ఇంకా ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. ఆన్లైన్ హాజరును నిర్వహించాలి. సోమవారం చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్టు కార్యాలయం సుప్పిలో anganwadi కార్యకర్తలకు మీటింగ్ అయితే నిర్వహించారు.
చారు
సిడిపిఓ కుసుమకుమారి అధ్యక్షత వహించారు. రోజువారీ హాజరును మొబైల్ ద్వారా ఆన్లైన్ చేయాలని, యాప్ ద్వారా పిల్లల రోజువారీ హాజరును ఆన్లైన్లో పంపాలని, పిల్లలకి భోజనం పెట్టేటప్పుడు ఫోటోగ్రాఫ్లు తీసి ఆన్లైన్లో పంపాలని సమావేశంలో పాల్గొన్న సిడిపిఓ గారు anganwadi కార్యకర్తలను ఆదేశించారు. విద్యార్థుల హాజరును వంద శాతము కొనసాగించేలా చూడాలని సూచించారు. సమావేశంలో anganwadi supervisor, anganwadi కార్యకర్తలు పాల్గొన్నారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వార్త కాదు. ప్రతి స్టేట్లో కూడా పోషణ్ ట్రాకర్ యాప్ గురించి ఇక్కడైతే డిస్కషన్ జరుగుతూనే ఉంది. ఎందుకు అంటే పోషణ్ ట్రాకర్లో నమోదు చేసి హాజరు వేసి వంద శాతం మనం చూపించినప్పుడే బడ్జెట్ అనేది మనకి స్టేట్కి ఎక్కువగా రిలీజ్ చేస్తుంది కేంద్రం. ఈ యాప్ను బట్టి మనకి కేంద్రం నుంచి నిధులు అనేవి విడుదలవుతాయి. కాబట్టి దయచేసి అందరూ కూడా గమనించి తెలుగు రాష్ట్రాల్లోని ప్రజ anganwadi టీచర్లందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రతిరోజు డైలీ ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఎక్కువగా మనకి పిల్లలు వచ్చేలాగా చూసుకొని హాజరు వేసినప్పుడే మనకి డబ్బులు అయితే ఎక్కువ వస్తాయి. మరి ఇదొక ముఖ్యమైన వార్త. సాత్నా నుంచి anganwadi వర్కర్పై బ్లేడుతో దాడి. ఐదు రోజుల క్రితం క్షమాపణలు చెప్పిన యువకుడు కానీ ఈరోజు ఘోరమైన దాడి చేశాడు. పరిస్థితి విషమంగా ఉంది. నిందితుడు పరారీలో ఉన్నాడు.
Why
Vaishali anganwadi teacher ఉదయం anganwadi సెంటర్ తీయడానికి వెళ్ళగా నిందితుడు వెనక నుంచి వచ్చి బ్లేడుతో పలుమార్లు దాడి చేయడంతో ముఖంపై తీవ్ర గాయాలయ్యాయి. దాడి అనంతరం వైశాలి అక్కడే అపస్మారక స్థితికి దీనితో శబ్దం రావడంతో సెంటర్కి సమీపంలో ఉన్నటువంటి కొంతమంది ప్రజలు సంఘటనా స్థలానికి చేరుకొని వెంటనే జిల్లా ఆసుపత్రికి తరలించారు.
చేరుకుంది.
అక్కడ చికిత్స చేస్తున్నారు. పోలీసులు నిందితుని వెతికేందుకు నిమగ్నమై ఉన్నారు. నిందితుడి ఇంటిపై దాడి చేసినా ఆచూకీ లభించలేదు. మొబైల్ను ట్రాకింగ్లో ఉంచారు. రెండు బృందాలను రంగంలోకి దించి వెతుకుతున్నారు. అసలేం జరిగింది అంటే బాధితురాలు తల్లి రాంబాయి మాట్లాడుతూ నిందితుడు జైకిషన్ తన ప్రాంతంలోనే ఉంటాడని తెలిపారు. చాలా కాలంగా తన కూతురిని అనుసరిస్తూ ఉన్నాడు.
చారు.
ఐదు రోజుల క్రితం కూడా ఇంటికి వస్తున్న వైశాలిని ఆట పట్టించాడు. డయల్ వందలో ఫిర్యాదు చేయడం జరిగింది. పోలీసులు వచ్చే సమయానికి అతడు పరారీలో ఉన్నాడు. ఆ తర్వాత కుటుంబ సభ్యులు నిందితుడి సోదరుడికి కూడా ఫిర్యాదు చేశారు. ఆ తర్వాతే ఫోన్ చేసి రాంబాయికి ఫోన్లో క్షమార్పణ చెప్పాడు. కానీ మరుసటి రోజే అతడు ఈ ఘాతుకానికి పాల్పడ్డాడు. మరి ఇదైతే మహారాష్ట్ర నుంచి వచ్చిన వార్త. మకర సంక్రాంతి సందర్భంగా మహారాష్ట్రలోని ఖర్జాత్లోని లడివాలి anganwadi పిల్లలు, వారి తల్లులు మరియు అమ్మమ్మలతో కలిసి తిల్ గుర్కే లడూస్ తయారు చేయడంలో ఆనందంతో నిండిపోయింది. మరి ఇదేంటో చూద్దాం. తిల్ గుడ్ ఖావో ఔర్ మీఠా మీఠా బోలియే. స్వీట్లు తినండి మరియు తీయగా మాట్లాడండి అనే అందమైన సాంప్రదాయం కలయిక మాధుర్యం మరియు కొత్త ప్రారంభాల స్ఫూర్తిని జరుపుకుంటుంది.
మరి ఇక్కడ anganwadi సెంటర్లో పిల్లలు, తల్లులు, అమ్మమ్మలు, నాయనమ్మలు వచ్చి లడ్డూలు తయారు చేయడము, అలాగే పిల్లలు పతంగులు తయారు చేయడం కూడా గ్రూపులుగా చేస్తున్నారు. సో ఇదంతా ఎన్ టీవీలో రావడం అయితే జరిగింది, ఎన్డి టీవీలో. సో అక్కడ నుంచి ఈ క్లిప్ అయితే. మరి ఇదైతే మరొక ముఖ్యమైన వార్త. anganwadi పోస్టులు మహిళలకు భారీ గుడ్ న్యూస్. ప్రభుత్వం కీలక ప్రకటన. పండగ వేళ ఇరవై ఒక్క ఏళ్లు నిండిన వారికి ఏపీ ప్రభుత్వం తీపి కబురు తీసుకువచ్చింది. అదిరే ప్రకటన చేసింది. దీనివల్ల మహిళలకు ఊరట లభిస్తుందని అనుకోవచ్చు. వివరాలు ఏంటో చూద్దాం.
పిల్లలుకి తొలి గురువులు అంగన్వాడీలే. గ్రామాల్లో స్కూల్కి అలవాటు చేయడానికి మొదటగా anganwadi స్కూల్కి పంపిస్తారు పిల్లల తల్లిదండ్రులు. అలాంటి డిమాండ్ ఉన్న anganwadi పోస్టులకి నోటిఫికేషన్ వచ్చింది. అనంతపురం జిల్లాలో ఖాళీగా ఉన్న anganwadi పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ మొదలైంది. ఈ మేరకు ఐసిడిఎస్ అధికారులు తెలిపారు. పెనుగొండ ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని పెనుగొండ, రొద్దం మండలాల్లో ఖాళీ పడ్డ anganwadi పోస్టులకు అర్హులైన అభ్యర్థులు ఈ నెల ఇరవై ఐదులోపు దరఖాస్తు చేసుకోవాలని సిడిపిఓ డాక్టర్ శాంతాలక్ష్మి గారు ఒక ప్రకటనలో తెలిపారు. ఫ్రెండ్స్ గమనించగలరు, ఇది ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన నోటిఫికేషన్, తెలంగాణ కాదు. తెలంగాణలో ఇంకా నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇచ్చినప్పుడు నా ఛానల్లో చెప్పడం జరుగుతుంది. Thank you friends.